కైగల్ వాటర్ ఫాల్స్ మా గ్యాంగ్తో సహా మేము ఎండ్రకాయల వేటకు వచ్చినాము. మాతో పాటు మీరు రండి. ఆ? చూద్దాం ఇట్లా. గ్యాంగ్లో మెయిన్ విలన్ ఫ్రెండ్. అసలు నీ మూతి చూపిస్తా ఫ్రెండ్. మా గ్యాంగ్లో main villain, gang main villain Ramu పీట పట్టినాడు చూడండి ఫ్రెండ్స్. అతి ముఖ్యమైన ఫ్రెండ్ చూడండి ఫ్రెండ్స్, వీడు మా కోసం సెక్యూరిటీ కోసం వచ్చినాడు. 1 గంట అవుతుంది, తినడానికి ఏమీ లేదు. మా వాళ్ళు ఆకలికి చింతకాయలు పెరుకుతున్నారు.
చింతకాయలు తింటా ఉన్నారు.
ఏమన్నా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
ఉల్లాంకాయ సాపుకుంటున్నాం.